మంత్రులు సీతక్క, శ్రీధర్బాబులు పెద్దపల్లి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నాలుగవసారి బాధ్యతలు స్వీకరించిన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసినతిరుపతి తెలుగుదేశం 10వ వార్డు అధ్యక్షులు కోర భాస్కర్రావు ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు భాగంగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది.
అలాగే సూపర్ 6 ద్వారా మహిళలకు సంక్షేమ పథకాలు చేపట్టడం జరిగింది. అవి కూడా అమలు జరుగుతాయని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడు కష్ట సమయంలో అండగా నిలబడ్డ పవన్ కళ్యాణ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మమ్మల్ని నమ్మి తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి మెజార్టీతో గెలిపించిన 10వ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మబ్బుదేవ నారాయణరెడ్డి 10వ వార్డు ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నీ కూడా శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహకారాలతో పూర్తి చేస్తామని తెలియజేశారు. 10వ వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామని, వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని 10వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కోర భాస్కర్రావు తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ఈ నగరంలో గత 5 ఏళ్లుగా ప్రజలు ఎన్నో సౌకర్యాలు లేక, భూ కబ్జాలు, లా అండ్ ఆర్డర్ లేకుండా, శాంతి భద్రతలు లేకుండా అరాచకాలతో బతికారు ప్రజలు. కానీ భగవంతుడి దయ వలన ఈసారి విజన్ ఉన్న మా నాయకుడిని, కూటమి అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసుల్ని 3 పార్టీల సహకారంతో ప్రజలందరూ ఎన్నుకున్నారు. ఆరణి శ్రీనివాసులు గారు కూడా మా 10వ డివిజన్ తెలుగుదేశం అధ్యక్షుడిగా నేను మరియు మా కమిటీ వార్డు ప్రజల తరఫున వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ డివిజను చాలా క్లిష్టమైన డివిజన్, 10వ డివిజను. కానీ ముప్పుదేవనారాయణ రెడ్డి క్లస్టర్లో ఈ 10వ డివిజన్ ఉంది. ఆయన సహకారంతో, సుగుణమ్మ సహకారంతో, ఆరణి శ్రీనివాసుల సహకారంతో మేమంతా గట్టి పోటీనిచ్చి ఈ డివిజన్లో 1387 ఓట్ల మెజార్టీని మా డివిజన్ ప్రజలు అందించినారు. ఈ డివిజన్ అధ్యక్షుడిగా నేను మా డివిజన్లో ఉన్న ప్రజల యొక్క అవసరాలను, వారికి ఇచ్చిన హామీలను ఎమ్మెల్యే గారైన ఆరణి శ్రీనివాసుల ద్వారా, మా ఆత్మీయ అన్నయ్య ముప్పు దేవనారాయణ రెడ్డి ద్వారా, సుగుణమ్మ ద్వారా వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని మీకు ఈ మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా నాయకుడు ముఖ్యమంత్రి గారు ఎంతో ముందు చూపు, విజన్ ఉన్న నాయకుడు. ప్రమాణ స్వీకారం చేయకముందే 200 జేసీబీలతో తుప్పు పట్టిన పాడైపోయిన అమరావతిని ప్రమాణ స్వీకారానికి ముందే బాగు చేయడం జరిగింది. ఆయన అమరావతి పట్ల ఉన్న ఎంత శ్రద్ధ అనేది దీన్ని చూస్తే అర్థమైంది. అదేవిధంగా ఆయన ఇచ్చిన 5 అనితర సాధ్యమైన హామీలని ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే మెగా డిఎస్సిని అయితేనేమి, ల్యాండ్ లేబరింగ్ చట్టాన్ని అయితేనేమి, అన్నా క్యాంటీన్స్ అయితేనేమి, మరియు స్కిల్స్ దీని పరిధిలో అయితే 5 సంతకాలని పెట్టి దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతున్నారు. రానున్న 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాల్లో అమరావతిని ప్రపంచం యావత్తు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా అభివృద్ధి చేస్తాడు మా విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే 2.5-3 సంవత్సరాల పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేయడం జరుగుతుంది. రాబోయే చంద్రబాబు నాయుడు ఊపిరి ఉన్నంత వరకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనేనని మా 10వ డివిజన్ ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై జై తెలుగుదేశం.